తమిళనాడులోని శివగంగా జిల్లాలో ఆదివారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగి పదకొండు మంది మృతి చెందారు. వీరిలో తొమ్మిది మంది మహిళలు ఉన్నారు. ఈ ప్రమాదంలో మరో ఇరవై మంది గాయపడ్డారు. రెండు ఆర్టీసీ బస్సులు ఎదురెదురుగా వచ్చి ఢీ కొన్న క్రమంలో ఈ దారుణం జరిగింది. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఈ ప్రమాదంలో రెండు బస్సులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో మృతి చెందిన పదకొండు మందిలో తొమ్మిది మంది మహిళలే ఉన్నారు. కారైక్కుడి సమీపంలో తిరుపత్తూర్ ప్రాంతంలోని పిల్లయార్పట్టి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్లు స్పష్టమవుతుంది. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను బయటకు తీయడంతో పాటు బస్సులో చిక్కుకుపోయిన బాధితులను బయటకు తీసి సమీప ఆసుపత్రులకు తరలించారు. ప్రమాదానికి ముందు ఓ ఆర్టీసీ బస్సు తిరుప్పూర్ నుంచి కరెక్కుడికు వెళ్తుండగా మరో ఆర్టీసీ బస్సు కరెక్కుడి నుంచి దిండిగల్ వైపుకు వెళ్తున్నట్లు సమాచారం.